పరిగెత్తాలి. సో నీ పరుగును ఆపేస్తే, నువ్వు పరుగు పందెంలో ఆగిపోతే నీ బహుమానాన్ని నీవు పొందలేవు. నువ్వు గురిని చూసినప్పుడే పరిగెడతావు, నువ్వు గురిని చూడనప్పుడు పరిగెత్తలేవు. ఒకవేళ పరిగెడుతూనే ఉంటావు, కానీ ఎలా పరిగెడతావు? నీ గమ్యం తెలియదు గనక పరిగెత్తినంత వరకు పరిగెడతావు. కానీ ఎటువైపు వెళ్ళి నువ్వు వెళ్ళగలిగితే గమ్యాన్ని చేరుకుని తద్వారా బహుమానం నువ్వు పొందుతావో అలాగ నువ్వు పరిగెత్తలేవు, నీ గమ్యం గురి తెలియకపోతే. నేను ప్రారంభంలో చెప్పిన ఉదాహరణ మీకు జ్ఞాపకం ఉన్నాయి కదా. సో దేవుడు ఆలోచన ఏంటంటే మనము పరిగెత్తాలి. ఎందుకొరకంటే పట్టుకోవడానికి. ఎందుకు పరిగెత్తి పట్టుకోవాలంటే మన ఎదుట గురి ఉంది. ఇప్పుడు ఆ గురి వద్దకు వెలుట కొరకై మనం పట్టుకోవాలి, పరిగెత్తాలి. తర్వాత పరిగెత్తినప్పుడు ఏం దొరుకుతుంది మనకి? గురి వద్దకు చేరినప్పుడు ఏం దొరుకుతుందంటే బహుమానం దొరికింది. ఇప్పుడు అదే అన్నాడు, మీరు బహుమానం పొందినట్లుగా పరిగెత్తుడి అన్నాడు. ఒకసారి మీతో మీరు చెప్పుకోండి మాట, నేను బహుమానం పొందుట కొరకై గురి వద్దకు పరిగెత్తాలి. మరలా నేను ఆ బహుమానం పొందుట కొరకై గురి వద్దకు పరిగెత్తాలి. మరలా నేను బహుమానం పొందుట కొరకై గురి వద్దకు పరిగెత్తాలి. నాకు ఒక గురి ఉంది, నాకు ఒక గమ్యం ఉంది. ఆ గమ్యం వద్దకు నేను చేరుకోవాలి. ఆ గురి వద్దకు నేను వెళ్ళాలి. ఆ గురి వద్దకు నేను పరిగెత్తాలి. యేసయ్య నన్ను ఎందుకు రక్షించాడో, ఈ రాత్రి ఎందుకు ఈ స్థలం నన్ను పెట్టాడో అది నేను పట్టుకోవాలి. అది పట్టుకోవటం ద్వారా నేను, చెప్పండి, నేను గురి వద్దకు పరిగెత్తాలి. గురి వద్దకు చేరినప్పుడు నాకు బహుమానం దొరికింది. ఆమేన్, ఆమేన్. పద చెప్దాం, ఆమేన్, ఆమేన్. Praise the Lord, హల్లెలూయా. చూడండి ఇక్కడేమో అంటున్నాడు తర్వాత 25వ వచనం, మరియు పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములో మితముగా ఉండును. వారు క్షయమవు కిరీటం పొందుటకును మనమైతే అక్షయమవు కిరీటము పొందుట నిమిత్తము పొందుటకును మితముగా ఉన్నాము. చూడండి పౌలు అంటున్న మాట 26లో, కాబట్టి నేను ఎట్లా పరిగెడుతున్నా? నేను గురి